నాగర్ కర్నూలు జిల్లా ఊరుకొండ మండలం బొమ్మరాసిపల్లి సర్పంచ్ ఎన్నికల్లో చెరుకు తిరుపతమ్మ నామినేషన్ దాఖలు చేశారు. బీసీ సంఘం నాయకులు చెరుకు మణికంఠ ఆధ్వర్యంలో బొమ్మరాసిపల్లి గ్రామంలో ప్రచారాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమకారులు, బీసీ సంఘం నాయకులు, ఊరుకొండ బీజేపీ నాయకులు జనార్దన్ రెడ్డి తదితరులు పాల్గొని చెరుకు తిరుపతమ్మను అత్యధిక మెజార్టీతో ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
ఉంగరం గుర్తుకే గుర్తు గుర్తుంచుకో, ఉంగరం గుర్తుకే. ధన్యవాదాలు మిత్రులారా.
ఈరోజు స్థానిక సంస్థలలో ఎలక్షన్లో భాగంగా బొమ్మరాజుపల్లి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా చెరుకు తిరుపతమ్మ గారు నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు ప్రచారంలో భాగంగా ప్రజల వద్దకే ప్రజా సమస్యల కోసం ఈరోజు ఒక సభ నిర్వహించడం జరిగింది. ఈరోజు దాదాపు ఒక 500-600 మంది పబ్లిక్ ఇక్కడికి వచ్చేసి వాళ్ళ సమస్యలు కూడా తెలియజేశారు. ఇక్కడికి ఈ బొమ్మరాజపల్లి గ్రామానికి దాదాపు ఉస్మానియా యూనివర్సిటీ నుంచి తెలంగాణ ఉద్యమకారులు వచ్చారు. రాష్ట్రం నుంచి బీసీ నాయకులు కూడా వచ్చారు. చదువుకుంటేనే దానికి ఏదైనా కానీ సమస్యల పరిష్కారం దిశగా బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు మా తల్లిగారకు చెరుకు తిరుపతమ్మని ఉంగరం గుర్తుకు ఓటేసి బలపరచాలని చెప్పేసి మాకు ఈ విజయం అనేది రేపు మనకు ముందుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ అభ్యర్థిని గెలిపిస్తే ఈ ఊరు అభివృద్ధిలో భాగంగా ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతామని చెప్పేసి మరొకసారి తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
అక్కడిక్కడ హైదరాబాద్లో ఉండి ఆయన ఉద్యోగాన్ని కూడా పక్కన పెట్టేసి రాజకీయం అంటే నేను చేస్తా, మా ఊరు అభివృద్ధిలో వెనుకబడిపోయింది, మా ప్రాంతాన్ని ముందు తీసుకెళ్లాలనే మంచి సంకల్పంతో రావడం, వాళ్ళ అమ్మగారైన తిరుపతమ్మ గారిని నిలబెట్టి మన మండలానికి ఒక మంచి పేరు తెచ్చే విధంగా గల్లీ నుంచి ఢిల్లీ దాకా పోయే కెపాసిటీ ఉన్న వ్యక్తి అని నాకు అర్థమవుతా ఉంది. ఇలా తిరుపతమ్మ గారికి మద్దతు తెలపడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటి వ్యక్తులు మనకు కావాలి, ఇలా అభివృద్ధిలో ముందుకెళ్లాలని నేను కోరుకుంటూ తిరుపతమ్మ గారికి ఓటేసి గెలిపించవలసిందిగా బొమ్మరాజపల్లి ప్రజలను కోరుతున్నాను.